ఏందైనా ముసలోళ్ళకి అన్నం కొడుకులు పెట్టేదిలే, అన్నం పెట్టేది అతనే. డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో తెచ్చుకొని పెట్టుకో, అవి కూడా కొంతమంది పీక్కుంటుండ్రు. ఎంత ధర్మం న్యాయం చేస్తుండని అవ్వ తాతలు ముసలోళ్ళు ముత్తకోళ్ళు ఎంతమందికి అన్నం పెడుతుండ. కొడుకులు కొట్టి తరిమే వాళ్ళు వాడుగాని పెట్టుకుంటే ఎడన బాయో నోయో తెచ్చుకో చావాల్సిందే.
చంద్రబాబు నేను వస్తే నేను బాగా చేస్తాను,
బాగా చేసేది ఇప్పుడు నేను నేను ముసలోని కూడా అవుతున్నా, నా అయ్యంతా చేశా, ఇంకా కొరవు ఏం చేస్తాడు, బొక్కలేకపోతుంటివి.
పవన్ కళ్యాణ్ వచ్చాడు ఆయన.
పవన్ కళ్యాణ్ ఏం చేయలేడు.
పావడా కళ్యాణ్ ఆయన, ఆయన పావడా
పావలా కళ్యాణి, పావలా కళ్యాణి.
చిరంజీవి మంచోడు కానీ రావడం లేదు.
కాదనా
పేరు నేతాజీ, నేతాజీ నా పేరు.
ఆయన బాగానే జగనన్న పాట
పాడు.
పాడరు నా యాల, బాగా పాడరు నా యాల.
జగనన్న పాలనలో ఏమేమి చేశాడు అంటారు కొందరు కొందరు. జగనన్న పాలనలో అమ్మఒడి తాతబడి రైతు బజార్ ఇచ్చాడు, పిల్లలకు స్కూళ్ళలో అన్నీ చేశాడు, స్కూళ్ళు బూటలు ఏమేమో చేశాడు. జగనన్నరా మన జగనన్నరా, జగనన్నకే మన ఓటయ్యరా, దానికే మన ఓటయ్యరా. ఫ్యాను లేకుంటే మన పునుకోలేమురా, ఫ్యాను ఉంటే కదా మన పునుకోలేదు, ఫ్యాను లేకుంటే మనం చచ్చిపోవాలిరా, ఫ్యాను లేకుంటే మనం చచ్చిపోవాలిరా. జగనన్న పాలన ఎంతో గొప్పది, జగనన్న పాలన ఎంతో గొప్పది, జగనన్నరా మన జగనన్నరా.
కూలోళ్ళకి నాలోళ్ళకి డబ్బులన్నా ఇయ్యరా, కూలోళ్ళకి నాలోళ్ళకి డబ్బులన్నా ఇయ్యరా, రారోరి రరారో జగనన్న రారో, రారోరి రారో జగనన్న రారా. అన్నదమ్ములడిపోయి ఏమేమి చేదురా, అన్నదమ్ములేమో ముసలోళ్ళే కన్నం లేదురా, అన్నం పెట్టే రాతు నువ్వు రారా, రారోరి రరారో రారరా, కూలోడా నాలోడా ఉద్యోగం లేనోడా, కూలోడా నాలోడా ఉద్యోగం లేనోడా, పూట పూట పస్తులుండి పుస్తకాలు చదివినోడా, పూట పూట పస్తులుండి పుస్తకాలు చదివినోడా, రారోరి రరారో రారరా.
Please subscribe Dot News.